దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. ఒక మహా గురువు మరణ పడక మీద ఉన్నప్పుడు తన వారసుడైన ఒక యువ గురువుకు చెప్పారు, ఒక విషయం గుర్తుపెట్టుకో, నీ జీవితంలో ఎప్పుడూ పిల్లిని అనుమతించకు అని చెప్పి మరణించారు. ఆ మహా గురువు యొక్క చివరి మాటలు వినేందుకు పెద్ద సంఖ్యలో జన సమూహం వచ్చింది. అందరూ అతని చివరి మాటలు విని ఆశ్చర్యపోయారు. వారసుడైన యువ గురువు కూడా ఆశ్చర్యపోయాడు. అతను ఎందుకు పిల్లిని తన జీవితంలో అనుమతించకూడదని ఆలోచిస్తున్నాడు. ఏదేమైనా వారు తమ గురువును అన్ని సంప్రదాయాలతో దహనం చేశారు. కాని వారసుడు అయిన యువ గురువు తన గురువుగారి చివరి మాట గురించి ఇంకా ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఆ ఆశ్రమంలో ఒక వృద్ధ గురువు ఉన్నాడు. అతను చాలా ఏళ్లుగా తన గురువుతో ఉన్నాడు మరియు అతని జీవితాన్ని దగ్గరగా చూశాడు. కాని అతను వయస్సు పెరగడంతో అతను తన గురువు యొక్క వారసుడిగా ఎంపిక కాలేకపోయాడు. యువ గురువు ఆలోచనల్లో మునిగిపోతున్నట్టుగా చూసి వృద్ధ గురువు అతని దగ్గరకు వెళ్లి అతని ఆందోళన కారణం గురించి అడిగాడు. యువ గురువు తన ఆందోళన కారణాన్ని వృద్ధ గురువుకు చెప్పాడు. వృద్ధ గురువు ఇలా అన్నాడు, నా ప్రియ స్నేహిత, నువ్వు తెలియదు. దీని వెనుక ఒక పెద్ద కథ ఉంది. ఆయన ఆ కథను చెప్పడం మొదలుపెట్టాడు. మన గురువు తన భార్య, పిల్లలను విడిచి ఇల్లు వదిలి అరణ్యంలోకి వెళ్లారు. అక్కడ ఒక చిన్న గ్రామం దగ్గర నివసించారు. ఆ గ్రామానికి భిక్షకు వెళ్లేవారు. ఆ గ్రామస్తులు ఒక పేద గురువు తమ వద్ద ఉండడం పట్ల సంతోషించారు. అందువల్ల వారు ఆయన కోసం ఒక చిన్న బాంబూ ఇంటిని నిర్మించారు. ఆ గురువుగారికి రెండు బట్టలు మాత్రమే ఉండేవి. కాని సమస్య వచ్చింది. కొంతకాలం తరువాత కొన్ని ఎలుకలు ఇంట్లోకి వచ్చి ఆయన బట్టలను కొరికాయి. ఆయనకి ఇబ్బంది పెడుతూ ఉండేవి. ఆయనకు కేవలం రెండు బట్టలే ఉన్నాయి. అవి కూడా చింపిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఆయన గ్రామస్తులను అడిగారు, దీనికి ఏమి చేయాలి అని. గ్రామస్తులు, ఒక పిల్లిని ఉంచుకోండి, అది ఎలుకలను దూరంగా ఉంచుతుంది అని చెప్పారు. ఇది మంచి పరిష్కారంగా అనిపించింది. కాబట్టి వారు ఒక పిల్లిని ఇచ్చారు. ఆ పిల్లి ఎలుకలను దూరంగా ఉంచింది. కాని ఇప్పుడు కొత్త సమస్య ఏమిటంటే ఆ పిల్లిని ఆహారం పెట్టాలి కదా. అందుకని అతను పాలు తెచ్చుకోవడానికి గ్రామానికి ఎక్కువసార్లు వెళ్లవలసి వచ్చింది. అతను మరల గ్రామస్తులను సలహా అడిగాడు.
గ్రామస్తులు, ఇది చిన్న గ్రామం, మీరు ఒక ఆవు పెట్టుకోండి. అందులో మీరు స్వతంత్రంగా ఉంటారు. మీరు మీ కోసం కూడా పాలు తీసుకోవచ్చు, పిల్లి కోసం కూడా పాలు ఉంటాయి అని సలహా ఇచ్చారు. ఇది సరైనదిగా అనిపించింది. కాబట్టి ఒక ఆవు తెచ్చిపెట్టారు. ఇప్పుడు ఆ ఆవుకి గడ్డి కావాలి. అలాగే దాన్ని చూసుకునే వ్యక్తి కావాలి. గ్రామస్తులు ఇలా అన్నారు, మా గ్రామంలో ఒక విధవ మహిళ ఉంది. ఆమె మీకు సేవ చేయడానికి సంతోషిస్తుంది. అప్పుడు మీరు ప్రతిరోజూ గడ్డి కోసం రాకుండా ఉంటుంది. గురువు అంగీకరించాడు. క్రమంగా గురువు ఆ మహిళతో ప్రేమలో పడిపోయాడు. కొంతకాలం తరువాత ఆమె గర్భవతిగా మారింది మరియు వారి జీవితంలో ఒక బిడ్డ వచ్చినప్పుడు గురువు ఆలోచించాడు, నేను ప్రపంచాన్ని విడిచిపెట్టాను, కాని పిల్లి వల్ల ఈ మొత్తం ప్రపంచం తిరిగి వచ్చింది. దీని అర్థం ఏమిటంటే, వృద్ధ గురువు చెప్పాడు, మీ మనసుకు చిన్న స్వేచ్ఛ ఇచ్చినప్పుడు అది మిమ్మల్ని పూర్తిగా క్రమేపీ కబళించేస్తుంది. ఈ కథకు నైతికం, మన జీవితాల్లో మనం చిన్న తప్పులను మినహాయిస్తే అవి క్రమంగా పెద్ద సమస్యలుగా మారతాయి. అందువల్ల మనసుకు ఎక్కువ స్వేచ్ఛ ఇవ్వకూడదు. ఎప్పుడూ అలాంటి పిల్లులను మీ జీవితంలో అనుమతించకండి.